Hi everyone, నేను మీ sucharitha gattu. Welcome back to my channel. మరి ఈ రోజు మనం దేశీ స్టైల్ మ్యాకరోనీ పాస్తా ఎలా చేయాలో చూసేద్దామా? So let's get started. చూడండి, ఫుల్ ఆఫ్ వెజిటేబుల్స్ తోని మనకి కలర్ఫుల్ గా ఎంతో యమ్మీ టెంప్టింగ్ గా ఉంటుందండి. సో దీనికి చీజ్ అలాంటివి ఏమి అవసరం లేకుండా సింపుల్ గా దేశీ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. So let's get into the process. చూడండి, మనం ఈరోజు దేశీ స్టైల్ మ్యాకరోనీ పాస్తాని చాలా హెల్దీ వేలో ప్రిపేర్ చేయబోతున్నామండి. అదే ఎలా అంటారా? చూడండి, చాలా లోడ్స్ ఆఫ్ వెజిటేబుల్స్ యూస్ చేస్తున్నాం మనం ఈరోజు. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టాలండి. అందులో అరౌండ్ 1.5 టీ స్పూన్ ఆయిల్ పోయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అరౌండ్ 3 గ్రీన్ చిల్లీస్ ఇలా స్లిట్ గా కట్ చేసుకొని వేయాలండి. గ్రీన్ చిల్లీస్ కొద్దిగా ఫ్రై అయ్యాక చాప్డ్ గార్లిక్ వేయాలి. గార్లిక్ ఒకసారి ఫ్రై అయ్యాక అందులో చాప్డ్ క్యారెట్స్, తర్వాత చాప్డ్ క్యాప్సికమ్ వేసి ఒకసారి కలపాలండి. దాని తర్వాత around 3 tablespoons sweet corn, 4 tablespoons green peas కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి తర్వాత చాప్డ్ 2 మీడియం సైజ్ టొమాటోస్ కూడా వేయాలండి. ఇలా అన్ని మిక్స్ చేశాక చూడండి, ఇక్కడ మనం ఈ అన్ని వెజీస్ని ఎక్కువగా కుక్ అవ్వనివ్వద్దండి. ఇలా క్రంచీగానే ఉంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో మనం just 1 teaspoon soya sauce, 1 teaspoon chilli sauce వేయాలండి. మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయొచ్చు. జస్ట్ కొద్దిగా డిఫరెంట్ ఫ్లేవర్ కోసం వేస్తున్నాం మనం ఈరోజు. సో ఇలా మిక్స్ చేశాక మనం చూడండి, 2 కప్స్ పాస్తాకి 1.5 కప్ వాటర్ తీసుకున్నానండి. అందులో కొద్దిగా సాల్ట్, 1 ప్యాకెట్ మ్యాగీ మసాలా వేస్తున్నాను. చూడండి, ఇలా వేసాక ఒకసారి కలిపేసి మనం తీసుకున్న 2 కప్స్ పాస్తా వేయాలండి. అంతే, ఒకసారి మిక్స్ చేసి మనం మూత పెట్టేయాలండి. ఇలా ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇంకొక 2 మినిట్స్లో మనకు ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఆల్రెడీ మనకి ఇంకొక 1 మినిట్లో మనం వేడి వేడి yummy tempting with loads of vegetables pasta, desi style pasta prepare అయిపోతుందండి. సో ఇక్కడ మీరు పాస్తా అనగానే అన్హెల్దీ జంక్ ఫుడ్ అనుకోవద్దండి. ఎందుకంటే ఈ పాస్తాని హోల్ వీట్ సూజీ అండి, అదే గోధుమ రవ్వతో ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఇది పిల్లలకి చక్కగా కంపల్సరీ చేసి పెట్టచ్చండి. వింటర్లో నైట్ ఇలా చేసి పెడితే పిల్లలు చాలా కడుపు నిండా తిని ఎంజాయ్ చేస్తారండి. సో చూడండి, ఎంతో కలర్ఫుల్గా అన్ని వెజీస్ వేసి చేసాం కాబట్టి డెఫినెట్గా పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. రెసిపీ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching for more recipes. Thank you.